Japa Mala ప్రేక్షకులకు నమస్కారం. ఓం వరవరదాయ విజయ గణపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఇక దీక్ష ప్రధానం. నారాయణ మహర్షి రకరకాల పూజలు, ధ్యానాలు, అనుష్ఠానాలు వివరంగా తెలియజేశావు. కానీ వాటికి సంబంధించిన దీక్షా విధానం ఏంటి, అది కొంచెం వివరించు. నారద, ఏ వ్రతానికైనా దీక్ష ముఖ్యం. అది లేనిదే పూజ చేసే అధికారమే సిద్ధించదు. దీక్ష దివ్య జ్ఞానాన్ని ఇస్తుందని, పాపాలను క్షయింపచేస్తుందని వేదతంత్ర విశారదులు నిర్వచించారు. కనుక దేవ, గురు, వాహిని పూజాదులన్నింటికీ దీక్షా స్వీకారం తప్పనిసరి. దీక్షను ఇచ్చిన వారు, పుచ్చుకున్నవారు కూడా విశుద్ధులవుతారు. దీక్షనిచ్చే గురువు ప్రాతకాలంలో స్నాన సంధ్యాధికమంతా యథావిధిగా ముగించుకొని కమండలంలోనే జలం నింపుకొని మౌనిగా నదీ తీరం నుంచి ఇంటికి రావాలి. సరాసరి యాగమంటపం దగ్గరలో సముచితాసనం మీద కూర్చోవాలి. ఆచమించి ప్రాణాయామం చేయాలి. కమండలంలో జలం, గంధపుష్పాలు కలుపుతూ అస్త్రమంత్రాన్ని 7 సార్లు జపించాలి. అదే మంత్రాన్ని పఠిస్తూ ఆ నీళ్ళల్లో యాగమంటపాన్ని సంప్రోక్షించాలి. ఊర్ధ్వదుంబరం అంటే గణపతి పూజ చేయాలి. లక్ష్మీ సరస్వతులను పువ్వులతో పూజించాలి. ద్వార దక్షిణ భాగాన గంగా గణపతులను, వామభాగాన యమునా క్షేత్రపాలకులను నిక్షేపించి అర్చించాలి. గుమ్మలో అస్త్రమంత్రంతో అస్త్రదేవతలను పూజించాలి. మంటపం అంతా దేవీమయమైనట్టు భావించాలి. అదే మంత్రం చదువుతూ అంతరిక్షగత, భూమిగత విఘ్నాలను పారద్రోలాలి. అప్పుడు గుమ్మం ఎడమ భాగం తాకుతూ కుడికాలు మెట్టి లోపలికి ప్రవేశించాలి. కలశం స్థాపించాలి. సామాన్యార్ఘ్యం నిర్వహించాలి. ఆ జలంతో నైరుతి దిశలో వాస్తునాథుడిని, బ్రహ్మదేవుని గంధపుష్పాక్షతలతో అర్చించాలి. అదే జలంతో పంచగవ్యంతో తోరణ స్తంభం వరకు మండపం లోపల సంప్రోక్షించాలి. అంతా దేవీమయమైనట్లు హృదయంలో భావించాలి. భక్తిలో మూలమంత్రం జపించుతూ దర్భలు చేత్తో పట్టుకుని నీళ్లు చిలకరించాలి. శరమంత్రం పఠిస్తూ మంటపం లోపలికి నేలను చరచాలి, అంటే దాటించాలి. హోమంత్రం పఠిస్తూ అభ్యుక్షణం చేయాలి. ధూపం వేసి నిరాకారాలను పారద్రోలి దర్భలతో మార్జన చేసి అంతటా అన్నింటా సమ్మార్జించాలి. ఈశాన్య దిక్కును మార్జించి తత్పుంజం స్థాపించి పుణ్యాహవాచనం చేసి దీనానాథులు తృప్తిపరచాలి. అటుపైన మెత్తని ఆసనం మీద కూర్చొని తూర్పుముఖంగా కూర్చొని తన గురువును చేయి మంత్రదేవతను ధ్యానించి నమస్కరించాలి. భూతశుద్ధి చేసుకొని ధ్యేయ మంత్రానికి ఋష్యాదిన్యాసం చేయాలి. ఋషిని శిరోభాగాన, ఛందస్సును ముఖభాగాన, అధిదేవతను హృదయ పద్మాన, బీజాక్షరాన్ని గుహ్య భాగాన, శక్తిని పాదద్వయమున విన్యసించాలి. 3 సార్లు చప్పట్లు కొట్టి దిగ్బంధం చేయాలి. చోటికాత్రయ పూర్వకంగా చిటికెలు ప్రాణాయామం చేసి మూల మంత్రంతో స్వశరీరంలో మాతృకాన్యాసం చేయాలి. ఓం అం శిరసే నమః ఇత్యాదిగా క్రమ పద్ధతిలో ఈ న్యాసం జరగాలి. ఇలాగే మూలమంత్రాన్ని షడంగంగా కరాంగుళి హృదయాదుల్లోనూ న్యసించాలి. ప్రణవాక్షర పూర్వకాలు నమః, స్వాహ, వషట్, హుం, వౌషట్, ఫట్ పదాంతాలు అయిన 6 మంత్రాలతో చేసే న్యాసాన్ని షడంగకం అంటారు. అటుపైన మూలమంత్రం వర్ణన్యాసం కూడా తత్తత్ కల్పోక్త ప్రకారం చేయాలి. అయ్యాక స్వశరీరంలో శుభాసనాన్ని సంభావించాలి. అందులో దక్షిణ భుజాన ధర్మాన్ని, వామభుజాన జ్ఞానాన్ని, ఎడమ తొడలో వైరాగ్యాన్ని, కుడి తొడలో ఐశ్వర్యముఖంలో అధర్మాన్ని, అలాగే ఆయా భాగాలలో ఆయా అంశాలను నియమానుసారం విన్యసించాలి. ఈ సింహాసనానికి ధర్మార్థ కామ మోక్షాలు 4 కోళ్ళు, అధర్మాలు శరీరం. ఈ సింహాసనంలో మధ్య భాగం హృదయం, అది మృదువు కనుక అక్కడ అనంతరూపమైన ప్రపంచ పద్మాన్ని విన్యసించాలి. అనంతుణ్ణి ప్రపంచ పద్మాన్ని అని కానీ ఆ నిర్మల పద్మంలో సూర్య చంద్ర పాశకులను కళలతో సహా సమంత్రకంగా న్యసించాలి. సూర్యుడికి 12, చంద్రుడికి 16, అగ్నికి 10 కళలుంటాయి పెద్దలు చెప్పారు. వాటితో సహా వారిని ధ్యానించాలి. ఈ ముగ్గురికి పైన సత్వరజస్తమో గుణాలు సంభవించాలి. ఆత్మ, అంతరాత్మ, పరమాత్మ, జ్ఞానాత్మన న్యసించాలి. ఇది పీఠకల్పన.
అముకాసన నమః ఇత్యాది మంత్రంతో ఆసన పూజ చేసి దాని మీదకు పరాంబికను ధ్యానించి ఆవాహన చేయాలి. దేయమంత్ర అధిదేవతను కూడా అలాగే కల్పోక్త ప్రకాశంగా ఆవాహన చేసి మానసోపచారాలతో అర్చించాలి. ముద్రలు ప్రదర్శించాలి. అవి దేవికి ఆనందకరాలు. అటుపైన వామభాగంలో షట్కోణ మండలాన్ని, దానిలోని వర్తుల మండలాన్ని, దాని మధ్యలో చతురస్ర మండలాన్ని, దాని నడుమున త్రికోణ మండలాన్ని లిఖించాలి. అందులో శంఖముద్రను ప్రదర్శించాలి. షట్కోణాలలో షడంగాలలో పూలతో పూజించాలి. ఆగ్నేయ కోణాలు ఈ షడంగ కార్చన చేయాలి. శంఖానికి ఉన్న ఆధార పాత్రను తీసి అస్త్రంతో ఉదకంతో ప్రోక్షించి ఆ మండలంలో స్థాపించాలి. మం వాహిని మండలాయ అనే మంత్రంతో దశకళాత్మకమైన అగ్నిని అర్చించాలి. ఆధారపత్ర స్థాపనలో అముకదేవ్య అర్ఘ్యపాత్ర స్థానం నమః అంటూ ఆ మంత్రాన్ని పఠించాలి. ఈ ఆధార పాత్రకు తూర్పు నుంచి ఆరంభించి ప్రదక్షిణ క్రమంలో అగ్నికళలు 10ంటికి పూజ చేయాలి. అటుపైన మూలమంత్రంతో శంఖాన్ని ప్రోక్షించి ఆధార పాత్రలో ఉంచాలి. అప్పుడు మూలమంత్రమే పఠించాలి. అం సూర్యమండలాయ అనే మంత్రంతో ద్వాదశ కళలు అర్చించాలి. అముక దేవర్ఘ్య పాత్రాయ నమః అనాలి. శం శంఖాయ నమః అంటూ శంఖాన్ని ప్రోక్షించాలి. అందులో సూర్యుడు 12 కళలను కుసుమార్చన చేయాలి. విలోమ మాతృకను విలోమ మూలమంత్రంలో ధ్యానించాలి. శంఖంలో నీళ్లు నింపి చంద్రకళాన్యాసం చేయాలి. ఓం సోమమండలాయ నమః అనే దాంతో మొదలుపెట్టి ఆముకార్యమృతాయ అని హృన్మంత్రం వరకు ఆయా మంత్రాలను ఉచ్చరించాలి. షోడశ కళాత్మకుడిని అర్చించాలి. అదే మంత్రంతో శృణిముద్రతో జలార్చన చేయాలి. సకల తీర్థాలను శంఖ జలాలతో ఆవాహన చేసి 8 సార్లు మంత్రోచ్చారణ జరపాలి. షడంగాలను ఆ జలంలో విన్యసించి హృదయ స్థానంలో ఈ జలార్చన చేయాలి.
మత్స్యముద్రతో శంఖం పైన ఆచ్ఛాదన పట్టి మూలమంత్రాన్ని 8 సార్లు జపించాలి. ఆ పైన దక్షిణ దిగ్భాగంలో శంఖ ప్రోక్షణ ఉంచాలి. శంఖంలోని నీళ్లు కొంచెం ప్రోక్షించి పోసి అంతటా జల్లాలి. ఈ సంప్రోక్షణతో ప్రదేశము తాను పూజా ద్రవ్యాలు విశుద్ధి పొందినట్టు భావించాలి. అటుపైన గురువుగారు తన ఎదుట ఉన్న వేదికపై సర్వతోభద్ర మండలాన్ని లిఖించాలి. కర్ణికా మధ్యం లిఖించి అందులో తెల్లటి బియ్యం నింపాలి. వాటి మీద దర్భలు పరిచి సలక్షణమైన కూర్చును ఉండాలి. ఆధారశక్తితో ఆరంభించి పీఠ మంత్ర తంత్రాలుగా అర్చన చేయాలి. చిల్లులు బొడుపులు లేని కొత్త కుండ తెచ్చి అస్త్రజలంతో క్షాళన చేయాలి. 3 పేటల ఎరుపు దారంతో తంతు వేష్టనం చేసి తారమంత్రం ఉచ్చరిస్తూ నవరత్న కూర్చు గంధ పుష్పాలని ఆ కుండలో వేయాలి. పీఠానికి శుంభానికి ఐక్యాన్ని భావించాలి. ప్రతి లోమ మంత్రోచ్చారణ చేస్తూ ఆ తీర్థోదకాలతో మాతృకా పూజ చేయాలి. మూలమంత్రం జపిస్తూ ఆ కుంభాన్ని దేవతగా అర్చించాలి. రావి, పనస, మామిడి చిగుళ్ళతో కుంభవదనాన్ని ఆచ్ఛాదించాలి. చషకంలో పళ్ళు అక్షంతలు ఉంచి వస్త్రయుగ్మం చుట్టి ప్రాణస్థాపన మంత్రంతో ప్రాణస్థాపన చేయాలి. ఆవాహనాది ముద్రలు పట్టి ఆ పరాంబికను ఆనందపరచాలి. అటుపైన కల్పోక్త ప్రకారం పరమేశానిని ధ్యానించాలి. ముందుగా స్వాగతం పలికి కుశల ప్రశ్నలు వేయాలి. పాద్యం, అర్ఘ్యం, ఆచమనం, మధుపర్కం, అభ్యంగన స్నానం, రక్తక్షోమ వస్త్రయుగ్మం, మణిభూషణాలు ఇత్యాదులు షోడశోపచారాలు చేసి మాతృకార్చన విధానంలో సంపుటి వర్ణమంత్రాలతో ఈ ఉపచారాలు శ్రద్ధగా జరపాలి. ఇది అయిన తర్వాత నైవేద్యం సమర్పించాలి. ప్రతి ద్రవ్యాన్ని కేవలం ప్రోక్షణ జలంతోనే సంప్రోక్షించి నివేదించాలి. మరింక ఏ పాత్రలో నీళ్లు వాడకూడదు. ఆ తర్వాత నవావరణ సాంగదేవి పూజ నిర్వర్తించి వైశ్వదేవ చెయ్యాలి. దక్షిణ దిగ్భాగాన స్థండిలం ఏర్పాటు చేసి అగ్నిని నిక్షేపించాలి. మూర్తిలో ఉన్న దేవతలు అక్కడకు ఆవాహనం చేయాలి, పూజించాలి. ఆహృతులతో మూలమంత్రంతో హోమం చేయాలి. నేతి పాయసాన్ని 25 సార్లు హోమం చేసి కొసరుగా వ్యాహృతులతో పునర్హోమం చేయాలి. గంధాలతోనూ అర్చించి దేవిని మళ్ళీ పీఠం మీద పెట్టాలి. అగ్నికి విసర్జన చెప్పి దశ దిశలా బలి చల్లాలి. దేవి పార్షదులకు పంచోపచారాలు చేసి తాంబూలం, ఛత్రం, చామరం దేవికి సమర్పించాలి. మూలమంత్రాన్ని 1000 సార్లు జపించాలి. ఆ జపాన్ని అమ్మవారికి సమర్పించాలి. అటుపైన ఈశాన్య కోణంలో వికిరం చెయ్యాలి. కర్కరిని స్థాపించి దుర్గను ఆవాహనం చేసి పూజించాలి. రక్ష రక్ష అనాలి. అస్త్రమంత్రమే జపిస్తూ ప్రదక్షిణగా మంత్రోదకం జల్లి అక్కడ కర్కరిని ఉంచి అస్త్రదేవతలను ఆరాధించాలి. అంతా అయ్యాక గురు శిష్యులిద్దరూ మౌనంగా భోజనం చేయాలి. ఆ రాత్రికి ఆ యాగశాలలో వేదికపై నిద్రించాలి. స్థండీల కుండ సంస్కారాలు. నారద, ఇక్కడ చేయవలసింది స్థండీల కుండ సంస్కారాలు చెబుతాను, తెలుసుకో. మూలమంత్రంలో వీక్షించి ఆ అస్త్ర మంత్రంతో ప్రోక్షించి తాడన చేయాలి. అంటే ఇలా చుట్టూ కలపాలన్నమాట. కవచంతో అభ్యుక్షణం జరిపి ముమ్మారు స్తవం చెయ్యాలి. పాగగ్రాలను ఉదగ్రాలను చుట్టూ రేఖలు గీయాలి. దేవీపీఠాన్ని ప్రణవోచ్చారణతో అభ్యుక్షణ చేసి అర్చించాలి. ఆ ఆధార శక్తితో ఆరంభించి పీఠ మంత్రాంతంగా ఇది జరగాలి. ఆ పీటలో పార్వతీ పరమేశ్వరులను ఆవాహనం చేయాలి. గంధాదులతో ఉపచారాలు చేయాలి. శ్రద్ధగా అర్చించాలి. ఋతుస్నాన చేసి కామాతురయ్యే శంకరుడితో సంగమిస్తున్నట్టు దేవిని ధ్యానించాలి. ఈ దంపతులు క్రీడా విశేషాన్ని కొంతసేపు భావించాలి. అటుపైన ఒక పాత్రలో అగ్నిని తెచ్చి ముందుంచుకోవాలి. రాక్షసాంశను విడిచిపెట్టి పూర్వోక్తంగా వీక్షణాదులతో వాహినిని సంస్కరించాలి. రం బీజం ఉచ్చరించాలి. అటుపైన చైతన్య యోజన చేసి ప్రణవంతో అభిమంత్రించాలి. 7 సార్లు గురువు దేని మంత్రమును ప్రదర్శించాలి. సప్తాక్షర మహామంత్రం అని దేని యోని ముద్రలను మరొక అభిప్రాయం. దర్భతో రక్షణ చేసి తనువు త్రాణం కప్పాలి. ముమ్మారు ప్రదక్షిణ చేసి జానువులు నేలపై ఆంచి కూర్చోవాలి. అగ్నికుండం మీద చేయి సాచి తారత్రయ మంత్రం జపించాలి. శివబీజ బుద్ధితో అగ్నిని దేవి యోనిలో ఉంచాలి. ఆ పైన పార్వతీ పరమేశ్వరులను ఆచమనం చేయాలి.
చిత్సింగళహన దహ పదయుగ్మము సర్వజ్ఞ జ్ఞాపయ స్వాహ మంత్రము జపిస్తూ వాహిని దీపనం చెయ్యాలి, స్తుతించాలి. ఇలా స్తుతించాక వాహిని మంత్రానికి షడంగార్చన జరపాలి. సప్తార్చి స్వస్తిపూర్ణ ఉత్తిష్ట పురుష ధూమవ్యాపి సప్తజిహ్వ ధనుర్ధర ఈ క్రమంలో షడంగన్యాసం చేయాలి. హేమవర్ణుడు, త్రినేత్రుడు, పద్మ సంస్థితుడు, ఇష్టశక్తి, స్వస్తిక ధరుడు, మంగళప్రదుడు, పరముడు అయిన వహ్నిని ధ్యానించాలి. కుంభమేకలో పరిభాగాన మంత్ర పరిశేచన చేయాలి. తదుపరి దర్భలు పరచాలి, పరిధులు ఉంచాలి. త్రికోణ, వృత్త, షట్కోణ సాష్టదళంగా సభూపూరంగా వాహిని మంత్రం లిఖించాలి, భావన చెయ్యాలి. దాని మధ్య భాగాన వాహినిదేవుణ్ణి వైశ్వానర ప్రభుతి మంత్రంతో అర్చించాలి. షట్కోణాలలో హిరణ్య, గగన, రక్త, కృష్ణ, సుప్రభ, బహురూప, అతిరక్తక అనే సప్తజిహ్వలను పూజించాలి. కేసరాలలో అంగపూజ చేసి దళాలలో శక్తిధరుడు, స్వశక్తికరుడు జాతవేదనుడు, సప్తజిహ్వుడు, హవ్యవాహనుడు, అశ్వధరుడు, వైశ్వానరుడు, కౌమారతేజుడు, విశ్వముఖుడు, దేవముఖుడు, తారాన్ని అనే మూర్తుల్ని అర్చించాలి. ఆ తర్వాత సృక్కు స్రువాలను అంటే కర్రతెడ్లు, కృతాన్ని సంస్కరించి హోమక్రియ సాగించాలి. ఆ ఆజ్యంలో దక్షిణ భాగాన్ని స్రువంతో తీసుకొని అగ్నిదేవుడు కుడికంటిలో వేస్తూ ఆగ్నేయ స్వాహ అంటూ హోమం చేయాలి. అలాగే నెయ్యితో ఎడమ భాగం తీసుకొని సోమాయ స్వాహ అని, మధ్య భాగం తీసుకొని అగ్నిశోమాభ్యాం స్వాహ అని వామవాద్య నేత్రాల్లో హోమం చేయాలి. మళ్ళీ దక్షిణ భాగం తీసుకొని అగ్నయే స్వష్ట కృత్ స్వాహ అని ముఖసీమలో హోమం చేయాలి. తర్వాత సతారమైన వ్యాహృతులతో చేసిన అగ్ని మంత్రాలతో ముమ్మారు హోమం చేయాలి. అయిన తర్వాత ప్రణవంతో 8 చేసి చొప్పున 2 సార్లు ఘృతాహుతులు చేయాలి. ఇవి గర్భాధానాది సంస్కారాల నిమిత్తంగా చేసే ఆహుతులు. నారద, గర్భాధానం, పుంసవనం, సీమంతోన్నయం జాతకర్మ, నామకరణ, ఉపనిష్క్రమణ, అన్నప్రాసన, చూడాకర్మ, మౌంజీ బంధం, మహావ్రతం, ఔపనిషది వ్రతం, గోదానం, ఉద్వానం అని వేదం కొన్ని సంస్కారాలు చెప్పింది. ఆ పైన పార్వతీ పరమేశ్వరులను మళ్ళీ పూజించాలి, విసర్జన పలకాలి. 5 సమిధలతో అగ్నిని ఉద్దేశించి హోమం చేయాలి. ఆవరణకు ఒకటి చొప్పున ఆహుతులు ఇవ్వాలి. అయ్యాక స్రువంతో నెయ్యిని సృక్కులోకి 4 సార్లుగా తీసుకొని స్రువంతోనే ఆచ్ఛాదించి పట్టుకొని గురుగారు లేచి నిలబడి షోడశం మంత్రంతో అగ్ని ఆహుతి ఇవ్వాలి. తర్వాత మహాగణేష్ మంత్రంతో 10 ఆహుతులు చేయాలి. చేయి మంత్రాన్ని దేవతలని ధ్యానించాలి. మూల మంత్రంతో 25 ఆహుతులను ఉభయం ముఖైకీకరణం కోసం అని వహ్ని ముఖం భాగంలోనే ఇవ్వాలి. ఇచ్చి వహ్ని మంత్రాది దేవతల ఐక్యాన్ని భావించాలి. అంగదేవతలకు విడివిడిగా 6 ఆహుతులు ఇవ్వాలి. వహ్ని మంత్రాది దేవతలకు నాడీ సంబంధంను సంకల్పించి 11 సార్లు ఘృతహోమం చేయాలి. తదనంతరం కల్పోక్త ద్రవ్యాలతో కానీ తిలలతో కానీ దేవతామూర్తులతో కానీ పూర్వకంగా గజాంతక సహస్రకం హోమం చేయాలి. ఈ హోమ విధానం మహాదేవుని పరివార దేవి బృందాలను ఆవృత్తి దేవి మాట అగ్నిదేవుణ్ణి సంతృప్తి పరిచినట్టు, వారు సంతృప్తి చెందినట్టు భావించాలి. తర్వాత దీక్షా స్వీకారం. మిగతాది తర్వాయి భాగంలో విందాము.